Hi hello friends, welcome back to East Coast Weatherman channel అండి. నేను మీ ఈస్ట్ కోస్ట్ వెదర్మ్యాన్ బెన్నీని మాట్లాడుతున్నాను. సో ఈ వీడియోలో వచ్చేసి మనం తెలుగు రాష్ట్రాల్లో ప్రస్తుత వాతావరణ పరిస్థితితో పాటుగా రానున్న రోజుల్లో ముఖ్యంగా ఈ వారం చివరిలో ఏర్పడే తుఫాన్ గురించి మాట్లాడుకుందాం. గత రెండు వారాలుగా చూసుకుంటే మనం క్రమం తప్పకుండా రోజు తప్పించి రోజు ఒక వీడియో అయితే తుఫాన్ గురించి పెడుతూనే ఉన్నాం. ముప్పు తిప్పలు పట్టించి మనకి మోడల్స్ అనేవి అల్లకల్లోలం చేసి గందరగోళంగా ఉండి గజిబిజిగా ఉండి ట్రాక్లన్నీ కూడా చాలా దారుణంగా ఉన్నాయి. గత వారం రోజుల నుంచి కొంచెం డేట్స్ దగ్గర పడుతున్నాయి, తేదీలు దగ్గర పడుతున్న కొద్దీ మనకి స్పష్టత అనేది తుఫాన్ రాబోయే ట్రాక్ లో కనిపిస్తోంది. సో ఈ వీడియోలో మనం ముఖ్యంగా తుఫాన్ బేస్ మీద ఎక్కువగా మాట్లాడతాం. అలానే రానున్న నాలుగు రోజుల వర్షపాతాన్ని కూడా ఒకసారి చూసుకుందాం. సో వీడియో అంతా చివరి దాకా చూడడానికి ప్రయత్నించండి. అందరూ కూడా చివరి దాకా చూసి తర్వాత కామెంట్ చేయడానికి కామెంట్ చేస్తారని కోరుకుంటున్నాను. అలానే ముఖ్యంగా మన ఛానల్ ఏమైనా ఫస్ట్ టైం చూస్తున్నారంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, నోటిఫికేషన్ బెల్ ఐకాన్ కూడా ఆన్లో పెట్టుకోండి. మరో ముఖ్య విషయం ఏంటంటే కింద డిస్క్రిప్షన్లో డిస్క్రిప్షన్లోని అలానే మనకి కామెంట్ బాక్స్లోని ఫస్ట్ ఫస్ట్ కామెంట్లో నేను మన WhatsApp channel group link ఒకటి నేను పెడుతున్నాను. WhatsApp channel, అందులో అందరూ ఆ లింక్ క్లిక్ చేసి జాయిన్ అవ్వాలని కోరుకుంటున్నాను. తెలుగులో అప్డేట్స్ అన్నీ మనకి అందులో అందుబాటులో ఉంటుంది. సో అందరూ తప్పనిసరిగా ముఖ్యంగా ఫస్ట్ అయితే ఆ పని చేయండి. అందరూ కూడా కామెంట్ సెక్షన్లో ఉన్న WhatsApp channel లింక్ని అయితే అందరూ క్లిక్ చేసి జాయిన్ అవ్వడానికి ప్రయత్నించండి. సో వీడియో అయితే స్టార్ట్ చేసుకుందాం. సో ఒకసారి ప్రస్తుతం శాటిలైట్ ఇమేజ్ చూసుకున్నట్లయితే మనకి గత వీడియోలో చెప్పాము, రెండు అల్పపీడనాల్లో ఒకటి ఒకటి తుఫాన్గా మారుతుంది అని చెప్పాము. సో అదే విధంగా మనకి ప్రస్తుతం రెండు అల్పపీడనాలు కేంద్రీకృతమై ఉన్నాయి, రెండు అల్పపీడనాలు కూడా వృద్ధి చెందుతున్నాయి. అలాగా అలానే మనకి ప్రస్తుతం వచ్చేసి శ్రీలంక దగ్గర, అంటే శ్రీలంకకి పశ్చిమాన తమిళనాడుకి సౌత్ తమిళనాడు అంటే దక్షిణ తమిళనాడుకు దిగువ భాగంలో ఉన్న అల్పపీడనం, కొమరన్ ప్రాంతంలో ఉన్న అల్పపీడనం వచ్చేసి రాగల నలభై ఎనిమిది గంటల్లో అంటే ఈ రోజు ఇరవై ఐదవ తారీఖు ఇరవై ఏడవ తారీఖు ఒక వాయుగుండంగా బలపడే అవకాశాలు అయితే మనకు కనిపిస్తున్నాయి. వాయుగు వాయుగుండంగా బలపడి ఇది పైకి కదులుతుంది, అంటే తమిళనాడు తీరం వైపుగా, శ్రీలంక మీదుగా తమిళనాడు తీరం వైపు కదిలే అవకాశాలు అయితే మనకి ఈ విధంగా ముఖ్యంగా చూసుకుంటే ఇప్పుడు ప్రజెంట్ ఈ యొక్క అల్పపీడనం వచ్చేసి దక్షిణ తమిళనాడుకి అలానే శ్రీలంకకి తూర్పు భాగంలో కేంద్రీకృతమైంది. అయితే ఈ అల్పపీడనం వచ్చేసి రాగల నలభై ఎనిమిది గంటల్లో ఒక వాయుగుండంగా మారి తర్వాత మళ్ళా మనకి తమిళనాడు తీరం వైపు పయనించే అవకాశం అయితే కనిపిస్తుంది. అదేవిధంగా ఇక్కడ మలాకా సంధి అంటే మలాకా స్ట్రైట్ అంటాము, మలాకా జలసంధి వద్ద ఇంకో అల్పపీడనం ఉంది. అది మనకి ఆల్రెడీ మనం చెప్పాం, గత వీడియోలో మాట్లాడుకున్నాం. యాక్చువల్లీ ఏంటంటే ముందు మనం అనుకున్న విధంగా ఆ మలాకా జలసంధి దగ్గర ఉన్న అల్పపీడనమే రాబోయే రాబోయే రోజుల్లో తుఫానుగా మారే అవకాశం ఉందని చెప్పుకున్నాం. కానీ ప్రస్తుతానికి మనకి పరిస్థితులు మారాయి. మలాకా జలసంధి వద్ద ఉన్న అల్పపీడనం కాకుండా శ్రీలంక వద్ద ఉన్న అల్పపీడనమే మనకి రాబోయే రోజుల్లో ఒక తీవ్ర వాయుగుండంగా లేదా ఒక తుఫానుగా మారే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. సో మలాకా జలసంధి దగ్గర ఉన్న అల్పపీడనం వచ్చేసి రాగల ఇరవై నాలుగు గంటల్లో ఒక వాయుగుండంగా బలపడుతుంది. ఆపై తుఫానుగా మారే అవకాశాలు దీనికి చాలా తక్కువగా ఉన్నాయి. కానీ జల శ్రీలంక దగ్గర ఉన్న అల్పపీడనానికి మాత్రం తుఫానుగా మారే అవకాశాలు చాలా ఎక్కువగా మనకు కనిపిస్తున్నాయి. సో రెండు అల్పపీడనాల గురించి మనం ట్రాక్ల గురించి కూడా ఈ వీడియోలో చివరిలో మాట్లాడుకుందాం. ఇప్పుడు రాబోయే ఇరవై నాలుగు గంట ఇరవై నాలుగు గంటల నుంచి సారీ ఇరవై నాలుగు గంటలు కాదు నాలుగు రోజుల వర్షపాతాన్ని చూసుకుందాం. అంటే ఈ రోజు ఇరవై నాలుగవ తారీఖు అంటే ఇరవై ఎనిమిదవ తారీఖు వరకు ఉన్న వర్షపాతాన్ని ఒకసారి మనం చూసుకున్నట్లయితే ఆంధ్రప్రదేశ్లోని ఇరవై ఎనిమిదవ తారీఖు వరకు కూడా ఎక్కడ పెద్దగా వర్షాలు ఉండే అవకాశం లేదు. దక్షిణ కోస్తాంధ్ర జిల్లాలో తేలికపాటి వర్షాలు అక్కడక్కడ నమోదయ్యే సూచనలు మాత్రమే కనిపిస్తున్నాయి. అంతేగాని మనకి తెలంగాణ కావచ్చు, ఉత్తర మధ్య కోస్తాంధ్రతో పాటుగా ఆ మనకి రాయలసీమ జిల్లాలు, అదేవిధంగా అన్ని సమస్త తెలంగాణ ఆంధ్రాలో ఎక్కువ ప్రాంతాల్లో మనకి పొడి వాతావరణమే ఇరవై ఎనిమిదో నవంబర్ వరకు ఉండే అవకాశం ఉంది. అంతేగాని ఎక్కడ కూడా వర్షాలు ఉండే అవకాశం లేదు. ఈ యొక్క తుఫాను ప్రభావం మాత్రం మనకి ఇరవై తొమ్మిది లేదా ముప్పై తారీఖు నుంచి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంపై కనిపించే అవకాశాలు అయితే మనకు కనిపిస్తున్నాయి. ముఖ్యంగా ఈ ఈ వారాంతం నుంచి అంటే శనివారం లేదా ఆదివారం నుంచి మాత్రమే తుఫాన్ ప్రభావం కనిపించే అవకాశం అయితే కనిపిస్తుంది. సో ప్రస్తుతానికైతే వచ్చే నాలుగు రోజుల వరకు ఎలాంటి వర్షపాతం అయితే మనకి ఉండే అవకాశం లేదు. అయితే మనకి ఇప్పుడు ఇంకొక నేను అంటే నా అనాలిసిస్ ప్రకారం నేను ఒకటి క్రియేట్ చేశాను, అందరూ ఇది చూస్తారని కోరుకుంటున్నాను, అందరూ ఒకసారి చూడండి. సో ఏంటంటే ప్రస్తుతం మనము మలాకా జలసంధి వద్ద ఉన్న అల్పపీడనం గురించి పక్కన పెట్టేద్దాం, ఎందుకంటే అది ఒక వాయుగుండంగా మారినా కూడా మన వైపు వచ్చే అవకాశం కూడా లేదు. అదేవిధంగా అది వాయుగుండం తర్వాత ఇంకా వృద్ధి చెందే అవకాశం లేదు మలాకా జలసంధి దగ్గర ఉన్న అల్పపీడనం, అంటే అండమాన్ దగ్గర ఉన్నది. కానీ ఇక్కడ మన శ్రీలంక ఉన్న అల్పపీడనం మనకి రానున్న రోజుల్లో ఒక తుఫాన్గా బలపడే సూచనలు అయితే కనిపిస్తున్నాయి. సో దీని మీద మనం ఫోకస్ చేస్తూ ఈ వీడియో అయితే మనం ముందు కొనసాగిద్దాం. సో ఒకసారి చూసుకున్నట్లయితే మనకి కొలంబో కి ఈస్ట్న అంటే ఏంటంటే మనకి తమిళనాడుకి కింద భాగంలో, శ్రీలంకకు తూర్పు పశ్చిమ భాగంలో ఈ యొక్క అల్పపీడన ప్రాంతం ప్రస్తుతం కేంద్రీకృతమైంది. ఇది ఒక వాయుగుండంగా బలపడుతూ నెమ్మది నెమ్మదిగా శ్రీలంకకు పశ్చిమ అంటే శ్రీలంకకు తూర్పు నుంచి పయనిస్తూ ఇలా మనకి తమిళనాడు తీరానికి ఆనుకొని తమిళనాడు తీరానికి కొంచెం దూరంలో కేంద్రీకృతమయ్యే అవకాశాలు ఇరవై ఎనిమిదో తారీఖు వరకు కనిపిస్తుంది. అంటే ఈ రెడ్ లైన్ చూసారా, ఈ రెడ్ లైన్ గుండా కూడా ఇది పైకి వస్తుంది. పైకి వచ్చి కోన్ ఆఫ్ అన్సర్టెనిటీ, ఇక్కడ ఒక సర్కిల్ గీసాను చూడండి, ఆ సర్కిల్ అంటే ఇరవై ఎనిమిదో తారీఖు కల్లా అక్కడికి వస్తుంది. అంటే ఈరోజు ఇరవై నాలుగవ తారీఖు, ఇది నలభై ఎనిమిది గంటల్లో ఒక వాయుగుండంగా అంటే ఇరవై ఆరు ఇరవై ఏడవ తారీఖు ఒక వాయుగుండంగా మారి ఆపై మనకి శ్రీలంకకి ఎగువ భాగానికి అంటే శ్రీలంకకి ఈశాన్య భాగంలో తమిళనాడు కాస్త దూరంగా మనకి ఇది ఒక వాయుగుండంగా ఆ ఇరవై ఎనిమిదో తారీఖుకి అక్కడ చేరుతుంది. ఆ తర్వాత ఏమవుతుందంటే మనకి తీవ్ర వాయుగుండంగా లేదా తుఫానుగా మారే అవకాశాలు అయితే ఇరవై తొమ్మిదవ తారీఖు కల్లా కనిపిస్తున్నాయి. అయితే ఇంకో విషయం ఏంటంటే ఇప్పుడు మనకి అక్కడ అక్కడి నుంచి ఎటు వెళ్తుంది అనేది ఇంకా మనకు క్లారిటీ లేదు. ప్రస్తుతానికైతే ఈ శ్రీలంక వద్ద ఉన్న అల్పపీడనమే మనకి రానున్న రోజుల్లో తుఫానుగా మారే అవకాశాలు అయితే చాలా స్పష్టంగా బలంగా కనిపిస్తున్నాయి. ఎందుకంటే మనకి డేట్స్ కూడా దగ్గర పడుతుంది, సమయం కూడా ఎక్కువగా లేదు. ఈ రోజు ఇరవై నాలుగు అంటే ఇరవై ఎనిమిదో తారీఖు కల్లా ఈ సిస్టమ్ యొక్క కంక్లూజన్ అనేది మనకు వస్తుంది. ఇరవై ఎనిమిదో తారీఖు కల్లా ఇది శ్రీలంకకి పైకి వచ్చేసి అక్కడి నుంచి ఎటు వెళ్ళాలనేది నిర్ణయిస్తుంది. సో ప్రజెంట్ అయితే మనకు అక్కడి నుంచి క్లారిటీ లేదు. నా అంచనాల ప్రకారం నేను గీసిన మోడల్స్ చూసి నా అనాలిసిస్ ప్రకారం నేను గీసిన కొన్ని గీతలు అంటే ట్రాక్స్ చూ చూడండి. ఏంటంటే ఇరవై ఎనిమిదో తారీఖు ఆ సర్కిల్ లాంటి బాక్స్ లో ఉండి మనకి చెన్నై కింద తీరం దాటొచ్చు, లేదంటే చెన్నై పైన తీరం దాటొచ్చు, లేదంటే ఒంగోలు మచిలీపట్నం పరిసరాల్లో తీరం దాటొచ్చు, లేదంటే కోనసీమ కాకినాడ పరిసరాల్లో తీరం దాటొచ్చు. అంటే ఏంటంటే ఇది తమిళనాడు వైపు వెళ్ళే అవకాశం ఉంది, లేదా ఆంధ్ర వైపు వచ్చే అవకాశం కూడా ఉంది. ఈ ఆంధ్ర తమిళనాడు వైపు వెళ్ళే అవకాశాలు ఎక్కువ శాతం అరవై శాతం అవకాశాలు ఉన్నాయి. అంటే వందకి అరవై శాతం అవకాశాలు ఆంధ్రప్రదేశ్ తమిళనాడు వైపే ఎక్కువగా చూపిస్తుంది ప్రజెంట్ మనం చూసుకుంటే. ఇది నే ఇది నేను గీసిన ట్రాక్స్ ఇవన్నీ. అలానే మనకి ఒడిస్సా వైపు వెళ్ళే అవకాశాలు, బంగ్లాదేశ్ మయన్మార్ వైపు వెళ్ళే అవకాశాలు ఒక నలభై శాతం, అంటే వందకు నలభై శాతంగా ఉంది. గుర్తు పెట్టుకోండి, ఇది ఎక్కువగా బలపడితే మోర్ పోల్వర్డ్ మూవ్మెంట్ అంటే ఏంటంటే ఇది మరీ అంటే ఒక తీవ్ర వాయుగుండం లేదా తుఫానుగా వస్తే మాక్సిమం తమిళనాడు లేదా ఆంధ్రప్రదేశ్ వైపు తీరం దాటేస్తుంది. లేదు ఇది మోస్ట్లీ మనకి ఒక తుఫాన్ లేదా తీవ్ర తుఫాన్ లేదా అతి తీవ్ర తుఫాన్ అంటే తుఫాన్ యొక్క ఇంటెన్సిటీ అంటే దాని యొక్క ప్రభా దాని యొక్క తీవ్రత పెరిగినప్పుడు ఏమవుతుందంటే అది రెండు తెలుగు రాష్ట్రాలు సారీ తమిళనాడు ఆంధ్ర ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాలు వెంబడి అంటే కోస్తా తీరం వెంబడి పయనిస్తూ ఒడిస్సా లేదా పశ్చిమ బంగాల్ లేదంటే బంగ్లాదేశ్ వైపు వెళ్ళే అవకాశం కనిపిస్తోంది. అంటే ముఖ్యంగా ఇక్కడ గమనించాల్సిన విషయం ఏంటంటే తుఫాను ఎక్కువ తీవ్రత అవుతే ఏమవుతుందంటే తుఫాన్ పైకి వెళ్ళే అవకాశాలు కూడా మనకు కనిపిస్తున్నాయి. సో ఏంటంటే మనకి ట్రాక్ లో ప్రెసెంట్ ఇంకా క్లియర్ కట్ గా అంటే సెవెంటీ ఫైవ్ పర్సెంట్ మనకి ఒక అంచనా అయితే వచ్చింది ట్రాక్ మీద. ఇంకా ట్వంటీ ఫైవ్ పర్సెంట్ అంటే ఒక ఇరవై ఐదు శాతం అంచనా వస్తే సరిపోతుంది. అయితే ఏంటంటే మనకి ముఖ్యంగా ఎటు చూసుకున్నా కూడా దక్షిణ కోస్తాంధ్ర జిల్లాలతో పాటుగా తమిళనాడు జిల్లాల్లో తమిళనాడులోని కోస్తా ప్రాంతాల్లో మనకి వర్షాలు అయితే కన్ఫర్మ్ అయ్యాయి. దాదాపు ఇరవై తొమ్మిది లేదా ముప్పై తారీఖు నుంచి మనకి తమిళనాడు తీరంతో పాటుగా దక్షిణ ఆంధ్రప్రదేశ్ జిల్లాల్లో వర్షాలు ప్రారంభమవుతుంది. ఈ వర్షాల మీద నేను నెక్స్ట్ వీడియోలో అప్డేట్ తెలియజేస్తాను. ఎందుకంటే మనకి తుఫాన్ ఇరవై ఎనిమిదో తారీఖు తర్వాత నుంచి ఈ కోన్ ఆఫ్ అన్సర్టనిటీ నుంచి ఎలా మూవ్ అవుతుందో మనకు తెలియదు, అంటే ఆ సర్కిల్ నుంచి. సో అది కదిలే దిశను బట్టి మనకి వర్షాలు అనేవి ఆధారపడి ఉంటుంది. సో అప్పటి వరకు వేచి ఉండండి. ముఖ్యంగా ఇరవై ఏడవ తారీఖున మార్నింగ్ అంటే ఈరోజు ఇప్పుడు నేను వీడియో తీస్తున్న సమయం ఇరవై ఇరవై ఐదవ తారీఖు ఉదయం, నవంబర్ ఇరవై ఐదు ఉదయం. నేను ఇరవై ఏడవ తారీఖు ఉదయాన్న మరొక వీడియో అప్లోడ్ చేస్తాను. దాంట్లో ఏంటంటే మనకి తుఫాన్ ట్రాక్ పై స్పష్టత అంటే క్లారిటీ ఫుల్ గా వచ్చే అవకాశం ఉంటుంది. అదేవిధంగా ఆ క్లారిటీతో పాటుగా వర్షపాతం కూడా మనకి రానున్న రోజుల్లో అంటే తుఫాన్ పట్ల వర్షపాతం ఈ నెలాఖరులో ఏ విధంగా ఉండబోతోంది తెలుగు రాష్ట్రాలపై అనేది కూడా మనకి ఇరవై ఏడవ తారీఖు ఇంకా క్లారిటీ వస్తుంది. అప్పటి వరకు అయితే తుఫాను యొక్క వర్షపాతాన్ని నేను అంచనా వేయలేని పరిస్థితిలో ఉన్నాను. ప్రస్తుతానికైతే తుఫాన్ ట్రాక్స్ అయితే నా అనాలిసిస్ ప్రకారం ఆంధ్ర తమిళనాడు వైపు ఒక అరవై శాతం ఉంది, బంగ్లాదేశ్ మయన్మార్ ఒడిస్సా వైపు ఒక నలభై శాతంగా కనిపిస్తుంది. సో ఏంటంటే ఈ ట్రాక్స్ వల్ల మనకి వర్షపాతం అనేది రానున్న రోజులు డిపెండ్ అవుతుంది. బట్ ఎటు చూసుకున్నా మలాకా జలసంధి వద్ద వద్ద ఉన్న అల్పపీడనం అయితే ఓడిపోయినట్టే, కానీ శ్రీలంక వద్ద ఉన్న అల్పపీడనం గెలిచింది. సో అల్పపీడనమే రానున్న రోజుల్లో ఒక తీవ్ర వాయుగుండంగా లేదా తుఫానుగా మారే అవకాశాలు అయితే మనకి కనిపిస్తున్నాయండి. That's all for now అండి. మరొక వీడియోతో మళ్ళీ మనం ఎల్లుండి కలుసుకుందాం. అందరికీ వీడియో షేర్ చేస్తారని కోరుకుంటున్నాను. ముఖ్యంగా అందరూ కూడా నేను చెప్పిన విధంగా కామెంట్ సెక్షన్ లో first box first first comment pin చేసి ఉంటుంది.
అందరూ కూడా అక్కడికి వెళ్ళి ఆ link WhatsApp channel link మీరు క్లిక్ చేస్తే ఆ గ్రూప్ లో మీరు జాయిన్ అవుతారు. తెలుగులో మనకి ఎప్పటికప్పుడు అప్డేట్స్ అయితే అందుబాటులో ఉంటుంది. సో అందరూ జాయిన్ అవుతారని కోరుకుంటున్నాను. That's all for now. మరో వీడియోతో మళ్ళీ ఎల్లుండి కలుసుకుందాం. Signing off East Coast Weatherman. Thank you for watching.